మాచల్పట్నంలో సెంటాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించారు ఎన్నికల అధికారి పాటికొండ రాఘవేంద్ర రావు ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు ఈ అసాధారణ సర్వసభ్య సమావేశంలో రైతుల సంఘం సాగునీటి వినియోగదారుల సంఘం ఓటు హక్కును ఉపయోగించుకున్నారు ఈ నీటి సంఘాల అధ్యక్షులుగా ముక్క సోమయ్య ఉపాధ్యక్షులుగా వీళ్ల జానయ్యను ఎన్నుకున్నారు ஜெயிக்க ஒரு பிரேசர்ல அதுதான்மா அதுல அந்த சோனிங்கிற ராசஸ்துமனே இவங்களுக்கு காரே வந்துது வந்து பாருங்க மூணு லோ காரம் என்ன செய்யுங்க லோடு அதுசிங்கட இல்ல யாரு நீங்க வந்து அந்த வீடியோல காட்டுற மாதிரி இந்த மாதிரி ஒரு பிரேசர்ல அம்மா யாராக இருந்தாலும் அதோட ரெசிபி உங்களுக்கு ஒரு பிரேசர்ல அதுதான்மா మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రామా পাঁচ